ఓ తాత జాంబవంత, నా తాత జాంబవంత, వారు
అయ్యే సరే
తాత, ఓ తాత, ఏడు ఇక్కడనే ఉన్నా. ఇగో ఆ ఆదిశక్తి ఎక్కడి నుంచో వచ్చింది.
ఈయనకి
ఆమెతో గెలవాలంటే నా నుంచి కాదే. ప్రేమ తెచ్చి పెంగాడు మన మమ్మల్ని అంటుంది. బ్రహ్మదేవుడు మూర్ఛ చెందిండు, విష్ణుమూర్తి మూర్ఛ చెందిండు. మరి నేను లగ్గం ఆడాలంటే ఏదైనా ఉపాయం చెప్పరాదు.
క్లారిటీ వస్తుందా?
ఆ శక్తి దానికి నేనెందుకు పోతా? నువ్వు ఏదైనా ఉపాయం ఉంటే నువ్వు చెప్పు. ఆ రోజుల్లో కనుక ఆదిశక్తి గడియర పుట్టిన గడియర జాంబవంతుడు ఉండు. జాంబవంతుడు పుట్టిన గడియర ఆదిశక్తి పుట్టింది. ఆ రోజుల్లో కనుకనేమి ఆదిశక్తితోని గెలవాలంటే శంకరా, ఆ నడిని వస్తున్న నక్షత్ర కన్నడుగు, గంటా ఘనశూలం అడుగు, ఉద్రాచలు ఉద్రాచమాల జపమాల ఉపమాల అడుగు. ఆ యొక్క చెప్పే ఎప్పుడైతే చెప్పిందో ఆ లోకాన సంగతి గిరగిర ఉరుకొత్తుండు. మంచు కొండల మీద మాయ కొండల మీద అడ్డం నిలుస్తుంది ఆదిశక్తి. ఆదిశక్తి ఎప్పుడైతే నిలుస్తుందో శంకర కనుక వచ్చేది వరకేమో గిరగిర ఎదురు ఉరుకుతుంది. ఎదురుంగు ఊరికే వరకు అమ్మా ఆదిశక్తి అమ్మవారు అక్కని ఆ శంకర ఎప్పుడైతే ఉంటుందో ఆమె వరకు సరే శంకర ఏం కోరుకుంటావో కోరుకో అని అడిగింది. అడిగినప్పుడు శంకర ఏం కోరిందంటే, అమ్మా నీ మెడలున్న ముద్రాజ మాల కంట గల దూరం ఉపమాల జపమాల అది కాక దేవత అది నొత్తనున్న చిత్ర కన్నిత్తనే లక్క మాడతా, లేకపోతే లక్క మాడదన్నాడు. అనమరకేమో నాకు ఉపమాల జపమాల నక్షత్ర కన్ను
ఎవరో ఎవరో వస్తారు వస్తురా?
ఏంటిది? ఏమియ్యావు? ఒకటేంటిది?
ఉంటా అన్నావు కదా.
అది ఇస్తేనే రకం అట్ట, లేకపోతే రకం ఆడ. ఇయ్యవా?
తీరా వీడియో తీరా. ఎవరు వస్తారు చూడు.
అవును అవు.
పోలీసు
ఆ రోజుల్లో కనుకనేమి, ఆ రోజుల్లో కనుక ఆ లోకాన శంకరుడు ఏది అడిగిందో అమ్మవారు కనుకనేమి, శంకరా మరి నిన్ను రకం ఆడాలి కదా, మరి నీ అన్నదమ్ములు లేవన్నాయి, నీ అన్నదమ్ములు లేపినా ఇగో నిన్ను లగ్గం ఆడతా లగ్గం.
తీరా. ఇది లైవ్ వస్తుందిరా ఇది.
ఇప్పుడు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ గారికి జై భవానీ టీం తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఆ రోజు గనక ఆ శంకరుడు గనక అంగనమల లేము అన్నాడు. బ్రహ్మ విష్ణు శంకరుడు లేచిండ్రు. అమ్మా అలనాటి రోజు అమ్మా నిన్ను లగ్గం ఆడాలంటే నువ్వు తానవాడక ఎన్ని రోజులు ఆయను అంటుముంటుతోనున్నవమ్మా. ఆరు నెలలు ఆయన అటెంకల పోయి నిన్ను నేను తానం చేసిందా? కొత్త చూసిందా? మంచిగా తానం ఆడినావా? ఆది శక్తి అమ్మవారి గనక అయ్యో పరమాత్మ నాయన కలియదాపారం మీద పుట్టవంతముంది తిరగవంతముంది ఈ జలకము లేకపాయ్ నేను ఎక్కడ జలకమాడాలి అని చెప్పి గనక ఆదిశక్తి అమ్మవారు తురుపునే రాజమేమో కళ్ళారలో తినాలి, తురుపునే రాజమేమో కళ్ళారలో తినాలి. కట్టేడి వాళ్ళంతా పుట్టేడి వాళ్ళేమో.